సభాముఖంగా మీ అందరికి నేను తెలుపుతున్నా. అందుకే మనం ఏ కార్యక్రమం చేసినా ఆయన ఒకసారి గుర్తు చేసుకుని చేయాలి. బయటకు అడుగుపెట్టి ఇది సాధించాలనుకున్నప్పుడు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం అనుకుంది సాధించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నా. అంతేకాదు, పొట్టి శ్రీరాములు గారి గురించి మాట్లాడినప్పుడు ఆర్య వైశ్య సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప వ్యక్తి కూడా నాకు గుర్తొస్తారు. ఆయనే మన రోశయ్య తాత గారు. రోశయ్య తాత ఎప్పుడైతే గవర్నర్ అయ్యారో కనీసం సంవత్సరంకి ఒకసారి ఆయనతో మాట్లాడేవాడు. తాతయ్యకి నేను చెప్పాను, తాతయ్య రాజకీయాల్లో లేని లోటు, ఈరోజు మీరు రాజకీయాలు లేరు, ఆ లోటు మాకు తెలుస్తుంది. రాజకీయాలు మారిపోయినాయి. మిమ్మల్ని చూసి పెరిగిన వాడిని, మీరు ఎట్లయితే అసెంబ్లీలో పోరాడారో అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి మధ్యలో యుద్ధం జరుగుతుందంటే ఒక్క మాటతో అది చల్లబరిచేవారే. అది మీ గొప్పతనం. అది ఈరోజు రాజకీయాల్లో లేకుండా పోయిందని కూడా నేను చెప్తాను జరిగింది. ఇట్లా చాలామంది రాష్ట్రం కోసం పనిచేసిన వారు, వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ స్మృతివనం ద్వారా మనం కేవలం వీడియోస్, ఫొటోసే కాకుండా ఒక చైర్ కూడా ఏర్పాటు చేసి పొట్టి శ్రీరాములు గారు సమాజానికి ఎలా పనిచేశారు దానిపైన పెద్ద ఎత్తున రీసెర్చ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. దానికి వేదికమైన పెద్దల సహకారం కూడా నేను కోరుతున్నా. ఎందుకంటే మనం ఈరోజు వీడియో చూసాం, దాంట్లో పెద్ద ఫోటోలు లేవు. రాకేష్ గారు తెలుగుదేశం పార్టీ ప్రోడక్ట్ కనుక ఏఐ బాగా వాడేశాడు ఈరోజు వీడియోలో. అవన్నీ ఫోటోలు బయటికి తీసుకురాలి, ఆర్కైవ్స్ నుంచి వీడియోస్ తీసుకురాలి, లైబ్రరీస్ నుంచి ఆ పుస్తకాలు తీసుకొచ్చి ఇక్కడ కాపాడుకోవాల్సిన బాధ్యత మన అయిన ఉంది. స్మృతివనం కడతమే కాదు, ఒక రీసెర్చ్ చైర్ అనేది ఏర్పాటు చేసి ఆయన చరిత్ర పైన రీసెర్చ్ కూడా చేయించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, ఆర్యవైశ్య సోదరులు నిన్న పాదయాత్రలో అనేక సార్లు కలిసినప్పుడు వాళ్ళందరూ కోరారు, అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఏర్పాటు చేయండి అని ఆనాడు నన్ను అడిగితే పాదయాత్రలోనే హామీ ఇచ్చాను. మళ్ళీ వచ్చేది ప్రజా ప్రభుత్వమే, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం అమరావతిలో ఏర్పాటు చేస్తామని. ఇది కవి కమిట్మెంట్ మాత్రమే కాదు, ఇది నాకు ఒక ఎమోషన్, చేయాలని ఒక తపన. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కలిసిన తర్వాతనే, పాదయాత్రలోనే కలిసిన తర్వాతనే ఆయన గురించి ఇంకా నేను చదువుతాం జరిగింది.
అందుకే ఒక ఎమోషన్తో ఈరోజు మేము అందరం పనిచేస్తున్నాం. అన్ని రకాలుగా సంఘానికి మేము సహకరిస్తాం, ట్రస్ట్కి మేము నిలబడతాం, కలిసికట్టుగా ముందరికెళ్ళి ఎవ్వరు ఊహించిన విధంగా ఒక అద్భుతమైన స్మృతివనం మనం ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా అందరు కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాం. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జై హింద్, జై హింద్. Thank you.
ధన్యవాదములు సార్. ఈ కార్యక్రమానికి విచ్చేసి శోభను చేకూర్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన యువ నాయకుల వారికి రాకేష్ గారి చేతుల మీదుగా శ్రీ, దయచేసి ప్రతి ఒక్కరు కూర్చోవాలండి, దయచేసి గమనించాలి, ప్రతి ఒక్కరు మీ మీ స్థానాల్లో కూర్చోవాల్సిందిగా తెలియజేస్తూ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారి యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించినటువంటి పెద్దలు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ.